Welcome to our channel. ఈరోజు వీడియోలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న నువ్వులతోటి సింపుల్గా లడ్డూని ఏ విధంగా తయారు చేసుకోవచ్చో చూద్దాము. కొత్తగా చేసేవాళ్ళు ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ముందుగా ప్యాన్ పెట్టుకుని గుప్పెడు పల్లీలను వేసుకుని పల్లీలను దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. బాగా చల్లారాలి. చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి 3/4 కప్పు నువ్వులను వేసుకోవాలి. నువ్వులను కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. నువ్వులు ఎంత బాగా ఫ్రై చేసుకుంటే లడ్డు రుచి అంత బాగుంటుంది. ముఖ్యంగా ఆడవాళ్ళకి ప్రతిరోజు నువ్వులతో చేసిన పదార్థాలని తినడం వలన నెలసరి సమయంలో వచ్చే నడుము నొప్పి క్రమంగా తగ్గుతూ ఉంటుంది. నువ్వులలో ఐరన్, కాల్షియం కూడా అధికంగా ఉంటాయి. ఇప్పుడు మిక్సీ జార్లోకి చల్లారిన పల్లీలను వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇందులోకి చల్లారిన నువ్వులను కూడా వేసుకోవాలి. 2 ఇలాచీలను వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా ఒకసారి పల్సిస్తే పొడి పొడిగా వస్తుంది. మరీ ఎక్కువ స్పీడ్గా ఆడినట్లయితే ముద్దగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులోకి 3/4 కప్పు నుంచి 1 కప్పు వరకు మీరు తినే తీపిని బట్టి వేసుకోవచ్చు. బెల్లం వేసిన తర్వాత కూడా ఒకసారి పల్సిస్తే ఇలా పొడి పొడిగా వస్తుంది. మరీ ఎక్కువ స్పీడ్గా ఆడినట్లయితే ముద్ద ముద్దగా వచ్చేస్తాయి. ఇప్పుడు వీటిని మిక్సింగ్ బౌల్లోకి తీసుకుని ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులని అర స్పూన్ వరకు వేసుకుని ఇప్పుడు మనకి నచ్చిన సైజులో లడ్డూలుగా చుట్టుకోవాలి. ఎదిగే పిల్లలకైనా లేదంటే ఆడవాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా ఈ నువ్వుల లడ్డూలు ఆరోగ్యానికి చాలా మంచిది. పదే పది నిమిషాల్లో ఈ లడ్డూని మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు. మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినా లేదంటే దేవునికి నైవేద్యంగా పెట్టాలనుకున్నా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఎంతో సింపుల్గా తయారు చేసుకున్న ఈ నువ్వుల లడ్డు వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.